Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. ఏదైతే మనకి ప్రీవియస్ మంత్స్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉంటాయో వాటికి సంబంధించి మనం ఎంసీక్యూల రూపంలో డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనం ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేది కానీ లేదా ఇతర సబ్జెక్టులు యూట్యూబ్లో డిస్కస్ చేస్తాం. అండ్ మన యాప్లో అయితే మీకు థియరిటికల్ క్లాసెస్ కంప్లీట్గా దొరుకుతాయండి. APPSC గ్రూప్ 2 ప్రిలిమినరీ కోర్సుకు సంబంధించి సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అయితే మీకు ప్రజెంట్ అందుబాటులో ఉంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే లేటెస్ట్గా చెప్పినటువంటి వీడియోస్ అన్నీ కూడా, అంటే ఈ మధ్య కాలంలోనే అప్డేట్ చేసి పెట్టినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు గ్రూప్ 2 ప్రిలిమినరీ కోర్సులు అవైలబుల్ ఉన్నాయన్నమాట, అన్ని సబ్జెక్టులకు సంబంధించినవి. అలాగే ఇతర సబ్జెక్టుల మీద కూడా ఓకే మీకు 6 మంత్స్ పాటు ఓకే వ్యాలిడిటీతో మీకు 199 రూపీస్ కూడా చాలా సబ్జెక్ట్స్ అనేది మీకు సింగిల్ సబ్జెక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, లోక్సభలో గ్యాస్ గ్యాలన్లతో అగంతకుల దాడి జరిగినటువంటి తేదీ ఏది? సార్ ఏంటి సార్ మీరు తేదీ అడిగారని అంటే దానికి సంబంధించి చెప్తాను మొత్తం డీటెయిల్స్, కంటే ఎలాంటి కేసెస్ అనేది పెట్టారు, దానికి సంబంధించినటువంటి విచారణ కమిటీ కూడా చెప్తాను. బట్ డేట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎగ్జాక్ట్లీ ఇదే తేదీన 2001లో భారత పార్లమెంట్ మీద అటాక్ జరిగిందండి యాక్చువల్లీ. అందుకనే ఆ డేట్ మేబీ ఇస్తాడేమో ఎగ్జామ్లో ఉద్దేశంతో నేను మీకు చెప్పాను. చూడండి options: December 15, 2023, December 13, 2023, December 18, 2023 and December 23, 2023 అండి. ఆన్సర్ వచ్చేసి డిసెంబర్ 13, 2023 అనమాట. లోక్సభలో ఓకేనండి కొంతమంది అనమాట గ్యాస్ గ్యాలన్లతో, అంటే అవి హానికరమైనటువంటి వాయువులేం కాదు, కానీ అటువంటి చర్యలు అనేవి చేయకూడదనమాట పార్లమెంట్ ఆవరణలోని. సో వాళ్ళ మీద ఉపా చట్టం కింద కేసెస్ పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి, 4 మెంబర్స్ అనమాట, అంటే లోక్సభ లోపల ఒక ఇద్దరు, బయట ఒక ఇద్దరు అనమాట. అయితే ఉపా చట్టం అంటే అర్థం ఏంటంటే మనకి ఇక్కడ యూఏపీఏ యాక్ట్ అంటారండి. యాక్చువల్లీ ఏంటి యూఏపీఏ యాక్ట్ అంటే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అంటారు అనమాట. ఓకేనండి, అన్లాఫుల్ ఓకే యాక్టివిటీస్ అనమాట. అంటే అన్లాఫుల్ అంటే చట్ట వ్యతిరేకమైనవి. ఓకేనండి, అన్లాఫుల్ అంటే అర్థం ఏంటంటే చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాల నివారణ చట్టం అనమాట, యూఏపీఏ చట్టం అనమాట. సో దీని కింద వాళ్ళ మీద కేసెస్ అనేది ఫైల్ చేయడం జరిగిందనమాట. అలాగే లేటెస్ట్గా వచ్చినటువంటి భద్రతా వైఫల్యం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి దర్యాప్తు కోసం సిఆర్పిఎఫ్ దళం ఓకేనండి డైరెక్టర్ జనరల్ అయినటువంటి అనీష్ ఓకేనండి అనీష్ దయాల్ సింగ్ నేతృత్వంలో హోంశాఖ ఒక ప్రత్యేక కమిటీని అపాయింట్ చేసిందనమాట. అంటే ఏదైతే మనకి ఏదైతే సెక్యూరిటీ ఇష్యూ ఏదైతే జరిగిందో, ఎందుకంటే అది నూతన పార్లమెంట్ మనకి రీసెంట్గానే స్టార్ట్ అయింది, మనందరం చెప్పుకున్నాం, మేలో ప్రారంభమైంది ఇది యాక్చువల్లీ. అక్కడ మనకి సెంగోలు కూడా పెట్టారు, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం మనం. అయితే సో అక్కడ వచ్చేసి ఇది జరగడం అనమాట. సో ఏదైతే మనకి సిఆర్పిఎఫ్ అంటే మనకి సెంట్రల్ రిజర్వ్డ్ పోలీస్ ఫోర్స్ అనమాట. సో సిఆర్పిఎఫ్ ఓకే నాయకులైన అంటే ఎవరైతే డైరెక్టర్ జనరల్ ఉన్నారో ఓకేనండి అనీష్ దయాల్ సింగ్ గారి నేతృత్వంలో అనమాట ఒక విచారణ కమిటీని వేశారు. సో డెఫినెట్గా మనకి దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, మహువా మైత్రి కేసుకు సంబంధించి సరికానిది ఏది? సో ఈ కేసు కూడా ఈ మధ్య కాలంలోని చాలా వరకు న్యూస్లో ఉందండి. సో ఈ కేసు గురించి మనం డిస్కస్ చేద్దామండి. సో మరి ఆప్షన్స్ చూద్దాం ఒకసారి. ఈమె టీఎంసీకి చెందినటువంటి లోక్సభ సభ్యురాలు. టీఎంసీ అంటే తృణమూల్ కాంగ్రెస్ అనమాట. అలాగే దర్శన్ హిరానందని అనే వ్యాపారవేత్త నుంచి లోక్సభలో డబ్బులు తీసుకుని ప్రశ్నలు అడిగారనేది ప్రధాన అభియోగం. మూడో స్టేట్మెంట్, ఈమె కేసుపై విచారణ చేసిన ఎథిక్స్ కమిటీకి chairman BJP MP Vinod Kumar Sonkar and none of the above. So answer వచ్చేసి నన్ ఆఫ్ the above, ఎందుకంటే these three statements are correct అండి. సో మహువా మైత్రి కేసు ఏంటంటే ఈమె తృణమూల్ కాంగ్రెస్కి చెందినటువంటి ఒక ఎంపీ అనమాట, వెస్ట్ బెంగాల్, I think Krishnanagar అనుకుంటా నియోజకవర్గం పేరు. సో అక్కడ నుంచి ఈవిడ ఎంపికయ్యారనమాట. అయితే ఒక వ్యాపారవేత్త దగ్గర నుంచి ఓకే డబ్బులు తీసుకొని ఓకే క్వశ్చన్స్ అనేది లోక్సభలో అడిగారు. క్వశ్చన్స్ అడగడం ఏంటి సార్ అంటే క్వశ్చన్ అవర్ అనేది ఉంటుంది రెగ్యులర్గా, మీ అందరికీ తెలిసిందే. పార్లమెంట్ సమావేశాలు మనకు మొత్తం 3 జరుగుతాయి సంవత్సరంలో. BMW అంటాం మనం, కోడ్ పెట్టుకున్నాం. ఇది ఏంటా BMW అంటే ఓకే మనకు వచ్చేసి బడ్జెట్ సెషన్స్, అలాగే monsoon sessions and winter sessions అనమాట BMWగా చెప్తాం. ఈ సెషన్స్లో ఏంటంటే ఫస్ట్ 1 అవర్ అంటే ఏదైతే సభ స్టార్ట్ అవుతుందో ఆ ఫస్ట్ 1 అవర్ని ఏమంటారంటే క్వశ్చన్ అవర్, ప్రశ్నోత్తరాల సమయం అంటారు. అందులో 2 రకాల ప్రశ్నలు అడగవచ్చు, ఒకటి స్టార్డ్ క్వశ్చన్స్, రెండోది అన్స్టార్డ్ క్వశ్చన్స్ అనమాట. అలా ఎవరైతే గౌతమ్ అదాని ఉన్నారో వ్యాపారవేత్త, అతన్ని ప్లస్ అలాగే నరేంద్ర మోదీ గారిని కూడా టార్గెట్ చేస్తూ క్వశ్చన్స్ అడిగారు. సో దీని మీద దర్యాప్తు చేసిన తర్వాత ఈవిడ తలక ఎంపీ క్రెడెన్షియల్స్ ఏవైతే ఉంటాయో అవి లాగిన్ వేరే వాళ్ళకి ఇచ్చారు. సో వాళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే క్వశ్చన్ అనేది అప్లోడ్ చేయాలంటే అంటే ఇప్పుడు స్పీకర్కి ఇవ్వాలన్నమాట క్వశ్చన్ 10 days ముందు. సో ఆ క్వశ్చన్ తలక లాగిన్ డీటెయిల్స్ అనేది వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఈవిడికి సంబంధించినవని ఒక ఆరోపణ వచ్చింది. సో దాంతో ఆవిడ మీద విచారణ కమిటీ వేశారండి. సో ఆ కమిటీని ఎథిక్స్ కమిటీ అంటారు అనమాట, అంటే నైతిక విలువల కమిటీ అనమాట. ఎందుకంటే స్టాండింగ్ కమిటీలు చాలా ఉంటాయి పార్లమెంట్లోనే, అందులో ఒక కమిటీ అనమాట. సో ఆ కమిటీకి చైర్మన్ ఎవరంటే బీజేపీ ఎంపీ వినోద్ కుమార్ సోంకర్ అండి. సో మొత్తానికి సో ఇలా అనమాట. ఓకే, సో తర్వాత కాలంలో అనమాట ఈవిడ్ని సస్పెండ్ చేయడం జరిగిందండి. చూడండి ఇక్కడ మైత్రి ఉదంతంపై విచారణ జరిపినటువంటి ఈ కమిటీ ఓకేనండి లోక్సభకు రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత ఆవిడపై వచ్చిన ఆరోపణలపై ఓకే వచ్చిన నివేదికను డిసెంబర్ 8 లోక్సభలో ప్రవేశపెడితే అందరూ మూజవాణి అవుట్. మూజవాణి అవుట్ అంటే అర్థం అంటే వాయిస్ అవుట్ అనమాట యాక్చువల్లీ. ఓకే, వాయిస్ అవుట్ అంటే ఏంటి, చాలామంది మూజవాణి అంటే ఏంటి అనుకుంటారు, ఏం లేదు. ఎందుకంటే సభలో గందరగోళం ఏదైనా జరుగుతున్నప్పుడు స్పీకర్ ఏం చేస్తారంటే వాయిస్ అవుట్కి పిలుస్తారనమాట. అప్పుడు ఎంతమంది అయితే దానికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరూ నిలబడతారనమాట. సో అప్పుడు కౌంట్ చేస్తారు, అయిపోయినట్టు అక్కడ. సో చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ చూడండి, కౌన్ బనేగా కరోడ్పతిలో ₹1 కోటి గెలుచుకున్న 14 సంవత్సరాల మయాంక్ ఏ రాష్ట్రానికి చెందిన బాలుడు? సార్ మనకి ఈ క్వశ్చన్ అడుగుతారా అంటే అడుగుతారా లేదా అనేది కాన్సెప్ట్ కాదు ఇక్కడ. సో మనకి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ క్వశ్చన్ ఇచ్చాను. మేబీ ఎగ్జామ్లో కూడా అడగచ్చు, చాలాసార్లు అడిగారు కౌన్ బనేగా కరోడ్పతి మీద కూడా క్వశ్చన్స్ అడిగారు, IBPS లాంటి ఎగ్జామ్స్లో అడిగారు. సో APPSCలో కూడా మనకు అడగవచ్చు, ఎందుకంటే ఈ పర్సన్ ఏంటంటే యంగెస్ట్ అనమాట, అంటే బాయ్. ఓకేనండి, ఏదైతే మనకి జూనియర్స్ కౌన్ బనేగా కరోడ్పతికి సంబంధించిన జూనియర్స్ ఏదైతే ఉంటుందో అందులో అనమాట ఈ అబ్బాయి ₹1 కోటి గెలుచుకున్నాడండి. ఏ రాష్ట్రం అంటే ఆప్షన్స్ హర్యానా, పంజాబ్, ఛత్తీస్గఢ్ అండ్ ఉత్తరప్రదేశ్ అండి. హర్యానా రాష్ట్రం అండి. హర్యానా రాష్ట్రానికి చెందిన అబ్బాయి అనమాట. సో అమితాబ్ బచ్చన్ గారు నిర్వహించేటటువంటి కౌన్ బనేగా కరోడ్పతి జూనియర్స్ ఏదైతే ఉంటుందో అందులో అనమాట 1 క్రోర్ గెలుచుకున్నాడు తను. ఓకే, చూడండి, బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి గేమ్ షో కౌన్ బనేగా కరోడ్పతి. ఓకేనండి, ఇందులో 14 ఇయర్స్ అబ్బాయి అనమాట. జూనియర్ స్పెషల్లో భాగంగా హర్యానాలో మహేంద్రగఢ్ అనమాట. ఈ అబ్బాయి 8th class చదువుతున్నాడు తను. నవంబర్ 28 జరిగిన ఎపిసోడ్లో అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పారనమాట. అంటే ఎన్ని క్వశ్చన్స్ ఉన్నా అన్ని మనకు కూడా ఎవరి మీలో కోటీశ్వరుడి పేరుతో మనకి జరిగేవి అక్కినేని నాగార్జున గారు అండ్ అలాగే మనకి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా మనకి చేశారనమాట. సో ఇంకా అలాంటి ఎపిసోడ్స్ వస్తే బాగుంటుంది బేసిక్గా తీసుకుంటే. ఓకే, నెక్స్ట్ ఉండి అలోక్ శర్మ ఇటీవల దేనికి డైరెక్టర్గా ఎన్నికయ్యారు? అలోక్ శర్మ ఆప్షన్స్ చూద్దాం. CRPF, SPG, ITBP and CBI అండి. ఎస్పీజీ అండి. ఎస్పీజీ అంటే అర్థం ఏంటంటే మనకి ఓకే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనమాట. ఇది యాక్చువల్లీ 1985లో మనకి ఏర్పాటు చేసినటువంటి గ్రూప్ అనమాట, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది. ఓకే, సో ఎవరికంటే ప్రధానమంత్రికి సంబంధించిందండి, ప్యూర్లీ Prime Minister of ఇండియాకి చెందినటువంటి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనమాట. దీనికి సంబంధించి అలోక్ శర్మ ఎన్నికయ్యారండి. చూడండి, అక్కడ ఎస్పీజీ నూతన డైరెక్టర్గా అలోక్ శర్మ అంటే ప్రధానమంత్రి యొక్క రక్షణ బాధ్యతలు ఏదైతే Prime Minister of ఇండియాకి సంబంధించిన సెక్యూరిటీ ఉంటుందో ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఎస్పీజీ చూసుకుంటుంది. ఈ మేరకు కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదం తెలిపింది. ఎందుకంటే మనకి క్యాబినెట్ ఓకేనండి కమిటీలు ఉంటాయి మనకి, యాక్చువల్లీ క్యాబినెట్ కమిటీలు సపరేట్గా ఉంటాయి, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలు కాకుండా అందులో నియామకాల కమిటీ అనమాట ఆమోదం తెలిపిందనమాట. ఓకే, సో ఎప్పటి నుంచి అయితే అతను బాధ్యతలు చేపడతారో అప్పటి నుంచి కూడా ఆయన తలకి టెన్యూర్ అనేది అమల్లోకి వస్తుందన్నమాట. ఈయన 1991 బ్యాచ్ అనమాట, ఐపీఎస్ ఆఫీసర్ అండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈ దళానికి నేతృత్వం వహిస్తున్నటువంటి అరుణ్ కుమార్ సిన్హా, ఓకే రీసెంట్గా ఇతను చనిపోయారనమాట. సో ఇతను చనిపోవడంతో ఓకే ఆ బాధ్యతల్ని అలోక్ శర్మ అనమాట తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ఇటీవల యుఎన్ఎల్ఎఫ్ సంస్థతో కేంద్ర ప్రభుత్వం శాంతి ఒప్పందాన్ని చేసుకుంది. ఓకే, ఇది ఏ రాష్ట్రంలో కలదు? చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఇటీవల యుఎన్ఎల్ఎఫ్ అండి, ఓకే ఈ సంస్థను అనమాట సెంట్రల్ గవర్నమెంట్ ఒక పీస్ అగ్రిమెంట్ అనేది చేసుకుందనమాట. ఇది ఈ సంస్థ అనేది ఎక్కడ ఉంది? ఆప్షన్స్ చూడండి, మణిపూర్, అస్సాం, మిజోరాం అండ్ అరుణాచల్ ప్రదేశ్ అండి. ఆన్సర్ వచ్చేసి ఏంటంటే మనకి మణిపూర్ అనమాట. జాతుల మధ్య వైరంతో అట్టడుగుతున్న, ఎందుకంటే మణిపూర్లో మనం రీసెంట్గా చూసాము అక్కడ 355 ఆర్టికల్ని ఓకే అన్అఫీషియల్గా ప్రకటించారు. ఏంటి 355 ఆర్టికల్ స్పెషాలిటీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనమాట స్టేట్లో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తుంది. ఓకే, అంటే అన్అఫీషియల్గా ప్రకటించారు అప్పట్లో 355 ఆర్టికల్ ప్రకటించినట్టు. సో అలా ఏదైతే మనకి యుఎన్ఎల్ఎఫ్ ఉన్నారో ఓకే అక్కడ ఏదైతే ఒక సంస్థ అనమాట. ఇది యునైటెడ్ నేషన్ లిబరలైజేషన్ ఫ్రంట్ అనమాట. దీంతో కేంద్ర ప్రభుత్వం ఒక పీస్ అగ్రిమెంట్ చేసుకుందండి. ఎందుకంటే దాదాపు వీళ్ళు 6 దశాబ్దాలు అంటే 60 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఉన్నారనమాట. ఇది సాయుధ మిలిటెంట్ ఉద్యమం అనమాట. ఓకే, అంటే సాయుధ అంటే అర్థం ఏంటంటే ఆయుధం. ఓకే, మనకి ఏదైతే వెపన్స్ ఉంటాయో వాటికి సంబంధించింది అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఆయుధాలు ఇస్తారు ఎవరికి, సెంట్రల్ గవర్నమెంట్కి, అంటే వాళ్ళ తలకి వెపన్స్ అన్ని ఇచ్చేసారు. అట్ the same time ఏంటంటే పీస్ అగ్రిమెంట్ మీద సిగ్నేచర్ చేశారనమాట. సో దీన్ని మనకి హోమ్ మినిస్టర్ ప్రకటించారండి, అంటే అమిత్ షా అనమాట మనకి ప్రజెంట్. సో అమిత్ షా గారు వచ్చేసి మనకి అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి హింసని వేడనన్నట్టు ఓకే UNLF అనమాట ప్రకటించిందని చెప్పేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా మనకి చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. ఎందుకంటే వీళ్ళకి సంబంధించి central government and state governments కూడా వీళ్ళతో డిస్కషన్స్ చేయడం జరిగిందనమాట. డిస్కషన్స్ తర్వాత అవి సక్సెస్ఫుల్ అయ్యాయి. మొత్తానికి ఏం చేశారంటే వాళ్ళు దాన్ని అనమాట సరెండర్ చేస్తారు. చాలా చాలా important. Okay, Manipur. So next question చూద్దామండి. ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఓకే యూపీఐ ఆటో చెల్లింపుల పరిమితి 15,000 నుంచి ఎంతకు పెంచింది? ఓకే, ఏంటి యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనమాట. అంటే మనం ఫోన్పే అండ్ గూగుల్ పే వాడుతుంటాం కదా, అదనమాట యాక్చువల్లీ. సో ఆప్షన్స్ చూద్దాం. 25,000, 50,000, 75 and 1 lakh అండి. ఆన్సర్ వచ్చేసి మనకి 1 lakh అంటే 1,00,000 రూపాయలు అనమాట యాక్చువల్లీ. అయితే బేసిక్గా ఏంటి అసలు ఈ ఆటో పేమెంట్స్ అంటే మనం కరెంట్ బిల్ కడుతుంటాం. సో ఒక్కోసారి మర్చిపోతాం కాబట్టి దానికి ఆటో పేమెంట్ పెట్టుకుంటాం. కరెంట్ బిల్ 15,000 అనమాట ఆటో పేమెంట్ అయ్యింది. తర్వాత ఒక్కోసారి క్రెడిట్ కార్డ్ బిల్లు మర్చిపోతుంటాం. ఒకవేళ మర్చిపోతే ఏమవుతుంది, మనకి ఎక్స్ట్రా ఫైన్ పడిపోతుంది యాక్చువల్లీ మర్చిపోతే. అలాగే సిబిల్ స్కోర్ తగ్గిపోతుంది అనమాట. అలాగే నెక్స్ట్ ఇంకేంటంటే ఏవైనా ఈఎంఐలు కట్టుకుని ఉండండి, పర్సనల్ లోన్ కానీ హోమ్ లోన్ కానీ, వాటికి చెక్ బౌన్స్ అయిపోతుంది, అంటే మనం చెక్ ఇస్తాం కాబట్టి. ఇలాంటి ఇష్యూస్ లేకుండా మనం ఆటో పేమెంట్ పెట్టుకోవచ్చు అనమాట. సో అలాంటి ఆటో పేమెంట్ అనమాట 15,000 వరకు ఉండేదండి. దాన్ని రీసెంట్గా 1,00,000 రూపాయలకి పెంచింది అనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 2016 గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామ్లో అంటే 16 నోటిఫికేషన్లో 17లో ఇచ్చినప్పుడు యూపీఐ అంటే అడిగారు అప్పుడు యాక్చువల్లీ. ఎందుకంటే అప్పట్లోనే స్టార్ట్ అయ్యాయి అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే మనకి ఇంటర్నెట్ అనేది ముందు అంటే మనకి 4G అది మనకి జియో అది స్టార్ట్ అయింది 4Gలో. అయితే కరెక్ట్గా 2016లో ఏంటంటే మనకి డిమానిటైజేషన్ కూడా జరిగింది కదా. డిమానిటైజేషన్ మనకి నవంబర్లో జరిగింది. ఓకే, ఆ తర్వాత కాలంలో విపరీతంగా మనకి ఏంటంటే డెబిట్ కార్డులు యూస్ చేయటం, ఓకే, అంటే కార్డు యూసేజ్ చేయడం స్టార్ట్ అయ్యిందనమాట యాక్చువల్లీ. తర్వాత ఆన్లైన్ పేమెంట్స్ కూడా పెరిగాయి. ఎందుకంటే క్యాష్ అనేది అంటే మనం హ్యాండ్ క్యాష్ అనేది తగ్గించి ఆటోమేటిక్ పెరిగింది. ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మ్యాక్సిమం మనం 10 రూపీస్ 15 రూపీస్ కూడా ఆల్మోస్ట్ మనం పేటిఎం స్కాన్ చేస్తుంటాం యాక్చువల్లీ. సో అది పెరిగింది కాబట్టి ఆ యూసేజ్. ఇప్పుడు ఏంటంటే ఆటో డెబిట్ అనేది పెంచమని చెప్పేసి ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళ నుంచి రావడంతో దీన్ని 1 lakh పెంచడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం, డిఫరెంట్ సబ్జెక్ట్స్కి సంబంధించి, whether current affairs or some other subject. Okay, and అలాగే మన Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి డెఫినెట్గాను. ఇందులో మీకు మంచి కంటెంట్ ఉంది.
రీసెంట్గా అప్డేట్ చేసిన వీడియోలు అన్నీ కూడాను. ఓకే, సో మీకు సంక్రాంతి సందర్భంగా ఒక స్పెషల్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఏపీ గ్రూప్ 2 ప్రిలిమ్స్తో పాటు మిగతా వాటి మీద కూడాను. సో అది మీరు మీకు 18th వరకు మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు యాప్లో మెసేజ్ చేయొచ్చు. Thank you so much and wish you all the best.